తీరైన సంపద ఎవరింట నుండు, తీరైన సంపద ఎవరింట నుండు, దినదినము ముక్కున్న లోగిళ్ళ నుండు, ముత్యమంతా పసుపు ముఖమెంతు ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ముత్తు మురిపాలలకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయల్లు కాయ, ముత్యమంతా పసుపు ముఖమెంతు ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ఆ, ఆ. దట్టమైన పొగమంచు, పక్షుల కిలకిలా రావాలు, తెలుగింటి మహిళ గాజుల గలగలలు, ముంగిట చక్కటి muggulu, గుడిలో సహస్రనామాలు వెరసి మన Margasirsam. మాసానాం మార్గశీర్షోహం, నేనే Margasiram అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పి ఉన్నాడు.